చేస్తా ఉన్నాను. ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం మా హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న సమస్యల గురించి, హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలకి అందాల్సిన అభివృద్ధి గురించి ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మొట్టమొదటిగా కేసీఆర్ గారు దళిత బంధు అనేది ఒకటి పైలట్ ప్రాజెక్ట్గా హుజురాబాద్లో తీసుకొని దళితులకి
పెట్టుకున్నారా?
శాచురేషన్ మోడ్లో దళితులు బాగుపడాలని ఒక గొప్ప ఉద్దేశంతో దళిత బంధు అనే ఒక పథకం మొదలుపెట్టి శాచురేషన్ మోడ్లో ఇస్తే
వద్దా? రాష్ట్రపతి
దాదాపు సంవత్సరం నర వరకు వచ్చిన తర్వాత, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సరం నర వరకు ఆ ఫండ్స్ని ఫ్రీజ్ చేసి అనేక సార్లు మొదటి అసెంబ్లీ నుంచి పెడితే ఎన్ని సెషన్లైనో అన్ని సెషన్లో ఈ ప్రభుత్వాన్ని మా హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న దళితుల పక్షాన నిలదీసి ఎట్టు పరిస్థితుల్లో మా దళిత బంధు అనేది మా దళితులకు ఇవ్వాలని నేను అడిగితే మొన్న ఆ ఫ్రీజింగ్ ఎత్తేసారు.
కొంచెం
ఆ ఫ్రీజింగ్ ఎత్తేసినాక ఇప్పుడు కూడా ఆ పేద దళితులని ఇబ్బంది పెట్టి ఇలా దళిత బంధు ఇయ్యకుండా వాళ్ళకి రెండో విడత ఇవ్వకుండా ఇబ్బంది పెడతా ఉన్నారు.
నార్మల్
నేను ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాను, దళితులు బాగుపడాలనే ఒక గొప్ప ఉద్దేశంతో కేసీఆర్ గారు దళిత బంధు అనేది పథకం మొదలుపెట్టారు కాబట్టి దళితులు ఖచ్చితంగా దళితులకి మీరు ఇబ్బంది పెట్టకుండా ఆ దళితులకి దళిత బంధు ఇవ్వాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇప్పుడే నేను అందరు అధికారులతో మాట్లాడినా, కలెక్టర్ గారితో మాట్లాడినా, ఆర్డీఓ గారితో మాట్లాడినా, అన్ని మండలాలు 5 మండలాల ఎంపీడీఓలతో మాట్లాడినా, ఇద్దరు మున్సిపల్ కమిషనర్లతో మాట్లాడినా. హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న దళితులని దయచేసి మీరు ఇబ్బంది పెట్టకుండా వాళ్ళ రెండో విడతని మీరు వెంటనే విడుదల చెయ్యాలి అని ఇవాళ నేను అధికారులతో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు ఇదే ప్రభుత్వం, ఇదే రేవంత్ రెడ్డి గారు ఈ హుజురాబాద్ నియోజకవర్గంలో 40,000 మంది బెనిఫిషరీస్ ఉన్నారని వాళ్ళే అఫీషియల్గా డిక్లేర్ చేయడం జరిగింది. 40,000 మంది ఉన్నప్పుడు వీరు 40,000 మందికి ఇండ్లు ఎప్పుడు ఇస్తారని చెప్పి నేను అడుగుతా ఉన్నాను.
ఫోన్ వస్తుంది చూడ.
ఇంకా ఇందిరమ్మ ఇల్లు ఎందుకు ఇస్తలేరని నేను అడుగుతా ఉన్నాను. మొన్న వీణవంక మండలంలో ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. ఆ రోజు వీణవంక గ్రామంలో కొందరికి ప్రొసీడింగ్ కాపీలు ఇచ్చి వాళ్ళు ఇల్లు ఇప్పుకొని ఇల్లు కట్టుకుంటున్న సమయంలో వాళ్ళ ప్రొసీడింగ్స్ క్యాన్సిల్ చేసిర్రు. ఎందుకు క్యాన్సిల్ చేసిర్రు అని నేను అడుగుతా ఉన్నాను. ఎందుకు మీరు ప్రతి ఒక్కరికి ఇండ్లు ఇస్తామని చెప్పి 40,000 మంది ఈ నియోజకవర్గంలో బెనిఫిషియరీస్ ఉన్నారని చెప్పి మరి ఆ 40,000 మందికి మీరు ఎందుకు ఇస్తలేరని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అదేవిధంగా ఖచ్చితంగా మీరు హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి లబ్ధిదారికి మీరు ఎవరినైతే ఆ రోజు మీరు ప్రతి గ్రామంలో గ్రామ సభలు పెట్టి మీరు ఎలిజిబుల్ అని మీ నోటితోనే మీరు ప్రతి గ్రామంలో చదివిన లిస్టు ప్రతి ఒక్కరికి కూడా మీరు ఇందిరమ్మ ఇల్లుని ఇయ్యాలని నేను వాళ్ళ పక్షాన మిమ్మల్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను. దాంతోపాటు ప్రతి మహిళకి మీరు ఎన్నికలలో 2,500 రూపాయలు ఇస్తామన్నారు. నా హుజురాబాద్ నియోజకవర్గంలో మొత్తం 2,50,000 ఓట్లు, దాంట్లో 1,26,000 ఓట్లు మహిళలవే. మరి ఆ 1,26,000 ఓట్లున్న మహిళలకి మీరు 2,500 రూపాయలు ఎప్పుడు ఇస్తారు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఖచ్చితంగా వాళ్ళకి 2,500 రూపాయలు కూడా మీరు ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మా హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న కళ్యాణ లక్ష్మి చెక్కులని కేసీఆర్ గారు ఇస్తున్న 1,00,116 రూపాయలు మాత్రమే ఇస్తా ఉన్నారు ఈ ప్రభుత్వం. ప్రతి ఆడబిడ్డకి తులం బంగారం ఇస్తామని 100 రోజుల లోపల ఇస్తామని మీరు అడిగినరు. ఖచ్చితంగా మీరు తులం బంగారం కూడా ఇయ్యాలి అని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి నా నియోజకవర్గంలో ఇచ్చిన ప్రతి కళ్యాణ లక్ష్మి చెక్కు, ఆ కళ్యాణ లక్ష్మి చెక్కు కేసీఆర్ గారు ఇచ్చిన 1,00,116 రూపాయలు మాత్రమే. ఆ 1,00,116 రూపాయలు కేసీఆర్ గారు ఇచ్చినతో పాటు మీరు ఇస్తా అన్న తులం బంగారం ఖచ్చితంగా ప్రతి మహిళకి మీ ప్రభుత్వం వచ్చినాక ఇచ్చిన చెక్ ప్రతి మహిళకి మీరు తులం బంగారం ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ చిన్నపిల్లలు హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ డెలివరీ అయిన తర్వాత ఇవాళ మీరు కేసీఆర్ కిట్లు ఇస్తలేరు. ఖచ్చితంగా కేసీఆర్ కిట్ కూడా ప్రతి ఆడబిడ్డకి ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మీరు ఆ రోజు అన్నారు, నా హుజురాబాద్ నియోజకవర్గంలో కేసీఆర్ గారి నాయకత్వంలో దాదాపు 44,000 మందికి పెన్షన్లు ఇచ్చినాం. 2,000 రూపాయలు, 200 రూపాయలు ఉన్న పెన్షన్ని 2,000 రూపాయలు కేసీఆర్ గారు ఇచ్చిండ్రు. వికలాంగులకి 500 రూపాయల వికలాంగుల పెన్షన్ నుంచి కేసీఆర్ గారు 4,000 రూపాయల వరకు ఇచ్చిండు. మరి నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను, మీ 100 రోజుల్లో మీరు ఈ 44,000 మంది ఉన్న వాళ్ళందరికీ కూడా పెన్షన్ 2,000 ఉన్న పెన్షన్ని 4,000 చేస్తామన్నారు. మరి 4,000 ఎందుకు చేయలేదు, ఇంకా ఎప్పుడు చేస్తారు అని నేను అడుగుతా ఉన్నాను. వికలాంగులకి 4,000 ఉన్న పెన్షన్ 6,000 రూపాయలు చేస్తామన్నారు, ఎప్పుడు చేస్తారు 6,000? ఈ హుజురాబాద్ నియోజకవర్గంలో 44,000 మంది పెన్షన్దారుల 9,000 మందికి వికలాంగుల పెన్షన్లు ఉన్నాయి. మరి ఆ 9,000 ఉన్న వికలాంగులకి మీరు 6,000 రూపాయల పెన్షన్ ఎప్పుడు ఇస్తారు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఇదేం నేను సృష్టించింది కాదు, మీరే చెప్పారు 100 రోజుల్లో మేము చేస్తాం ఇవన్నీ. మా హుజురాబాద్ నియోజకవర్గంలో నేను అడుగుతా ఉన్నా, ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు ఇంప్లిమెంట్ చేయాలని నేను అడుగుతా ఉన్నాను. ఇలా నేను శాసనసభ్యునిగా గెలిచిన తర్వాత ఈ ప్రభుత్వం కనీసము సిడిపి ఫండ్ కూడా ఎమ్మెల్యేలకు ఇచ్చే 5 కోట్ల రూపాయలు కూడా ఇయ్యడానికి ఇయ్యలే. ఇంకో దాదాపు 18-19 నెలలు అవుతున్నాయి మేము ఎమ్మెల్యే గెలిచి, మాకు ఒక్క రూపాయి బిల్లు అయ్యలే మా హుజురాబాద్ నియోజకవర్గానికి. మా ఎమ్మెల్యేలకు ఒక్క రూపాయి ఇయ్యలే మీరు పెట్టమని. ఉల్టా కేసీఆర్ గారు పెట్టిన ఎస్డిఎఫ్ అన్నీ కూడా ఈ ప్రభుత్వం వచ్చినాక క్యాన్సిల్ చేసిర్రు. మా కుల సంఘాల భవనాలను ఎందుకు క్యాన్సిల్ చేసిర్రు? మా మున్నూరు కాపు సంఘం భవన్ ఎందుకు క్యాన్సిల్ చేసిర్రు? మా అన్ని కుల సంఘాల భవనాలు, యాదవ కావచ్చు, ముదిరాజ్ బిడ్డలు కావచ్చు, ఎస్సీ కమ్యూనిటీ హాల్ కావచ్చు, అన్నీ కూడా మీరు ఎందుకు క్యాన్సిల్ చేసిండ్రు? మా గౌడ సంఘం కావచ్చు, యాదవ సంఘం కావచ్చు, ఇవన్నీ కూడా మీరు ఎందుకు క్యాన్సిల్ చేసిరని నేను అడుగుతా ఉన్నాను. ఖచ్చితంగా మీరు ఇవ్వకపోతే ఈ భవనాలు ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే మీరు క్యాన్సిల్ చేసిర్రో ఇవ్వకపోతే మాత్రం నేను ఊకోను అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ కష్టపడి కేసీఆర్ గారు ఈడ ఎస్డిఎఫ్ పెట్టి హుజురాబాద్ నియోజకవర్గం అద్భుతంగా ఉండాలి అని, ఇంకా అభివృద్ధి పెరగాలని ఒక గొప్ప ఉద్దేశంతో ఇస్తే ఆ ఎస్డిఎఫ్ ఫండ్లు అన్నీ కూడా క్యాన్సిల్ చేసిర్రు. ఎట్లా క్యాన్సిల్ చేస్తారని నేను అడుగుతా ఉన్నాను. రేపు స్థానికంగా ఉన్న ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైనా ఓట్లు అడగాలంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా ప్రజలకి జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నా హుజురాబాద్ నియోజకవర్గంని ఖచ్చితంగా నా మీద కోపం ఉంటే నా మీద తీర్చుకోండి తప్పితే, మా కేసీఆర్ గారి మీద కోపం ఉంటే మా కేసీఆర్ గారి మీద తీర్చుకోండి, కేటీఆర్ గారిని హరీష్ రావు గారి మీద నా మీద కోపం ఉంటే మా మీద తీర్చుకోండి, కానీ మా హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న ప్రజల మీద కాదు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇక మొన్న ఇక మీ అందరు కూడా చూస్తూ ఉన్నారు ఏ విధంగా ఈ రాష్ట్రంలో డ్రామా నడుస్తుందో.
బీజేపీ వాళ్ళు కొట్టుకుంటారు, మాకు సంబంధం లేదు. బండి సంజయ్ గారు కావచ్చు, ఈటల రాజేందర్ గారు కావచ్చు, మీ ఇంటర్నల్ పార్టీ విషయం మాకు అవసరం లేదు. మీరు ఓరి మీ గంగల వడురి మాకు సంబంధం లేదు. కానీ ఈటల రాజేందర్ గారు మీరు చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడినరు. మీరు కేసీఆర్ గారిని విమర్శించే స్థాయి మీ స్థాయి కాదు. మీ స్థాయి ఏందో మొన్న 2023 ఎలక్షన్లలో హుజురాబాద్ ప్రజలు నీకు చూపించిర్రు నీ స్థాయి ఏందో. నువ్వు ఏంటిదో అపర మేధావని నువ్వు ఫీల్ కావాల్సిన అవసరం లేదు. నీకంత సినిమా లేదు, నీకంత సినిమా లేదని చెప్తా ఉన్నాను. ఏం మాట్లాడుతాను? నేను ఈ కరీంనగర్ జిల్లాకి 2 సార్లు అధ్యక్షునైనా, 2 సార్లు మంత్రినైనా. ఎస్, నీకు రాజకీయ భిక్ష పెట్టింది ఎవరు? కేసీఆర్ కాదా అని నేను అడుగుతా ఉన్నాను. నిన్ను 2 సార్లు అధ్యక్షుడు చేసింది ఎవరు? కేసీఆర్ కాదా? నిన్ను 2 సార్లు మంత్రి చేసింది ఎవరు? కేసీఆర్ కాదా? ఇలా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ప్రతి గ్రామంలో కాలు పెట్టినాను, మరి ఆ కాలు పెట్టి అడుగు పెట్టి అవకాశం ఇచ్చింది కేసీఆర్ కాదా? అట్లాంటి దేవుని లాంటి కేసీఆర్ని నువ్వు ఎట్లా మోసం చేస్తావు? నువ్వు దేవుని లాంటి కేసీఆర్ని ఎట్లా విమర్శిస్తావు? ఎట్లా విమర్శించబుద్ధి అవుతుందయ్యా? అన్నం పెట్టిన వాళ్ళకి సున్నం పెడుతున్న చరిత్ర నీది. ఇలా కేసీఆర్ గారిని నువ్వు విమర్శించే స్థాయి నీది కాదు. నీది నా స్థాయి కూడా నీది కాదు. చిత్తు చిత్తు కూడా కొట్టిన మొన్న నిన్నే. ఇంకేం కావాలి నీకు? నువ్వు ఒక పెద్ద మోసగానివి అని చెప్పక తప్పదు. నువ్వు కేసీఆర్ గారిని మోసం చేసినావు. నువ్వు సంపాదించిన అక్రమ సొమ్ముని కేసీఆర్ గారు గుర్తించి పేద దళితుల భూములని నువ్వు గుంజుకుంటే అవన్నీ గుర్తించి ఇలా నేను తన్ని పార్టీ నుంచి బయటికి వెళ్ళగొట్టా. నువ్వు దానికి ఏం చెప్తున్నావు? నువ్వు చేసిన అవినీతికి నువ్వు ఒక అవినీతి పరునివి, నువ్వు ఒక చీటర్వి, మోసగానివి అని ఉద్దేశంతో నేను పార్టీ నుంచి బయటికి పంపింది కేసీఆర్ గారు. కానీ నువ్వేం చెప్తున్నావు? బీఆర్ఎస్ పార్టీలో ఆనాడు టీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్యేలు అందరూ నాతో బాగుండే కాబట్టి కేసీఆర్ నిన్ను బయటకు పంపించాడు. నువ్వు ఆ రోజు కేసీఆర్ గారిని ద్రోహం చేద్దామనుకున్నావు, కుట్ర చేద్దామనుకున్నావు, ఎవరు కూడా సహించలేని నిన్ను ఎమ్మెల్యేలు. నువ్వు ఎమ్మెల్యేలను పిలిచి నేను పైసలు ఇస్తా, నేను ముఖ్యమంత్రి అయితా, కేసీఆర్ గారిని దించుదామంటే మా బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎవ్వరు కూడా ఒప్పుకోలే, నీతో ఎవ్వరు కూడా రాలే అన్నారు. నువ్వు చేసిన కుట్ర ఆ రోజు. కేసీఆర్ గారు నీకు అన్నం పెట్టిన పాపానికి కేసీఆర్ గారికి నువ్వు సున్నం పెడదాం అనుకున్న దుర్మార్గమైన ఆలోచన నీకు వచ్చింది ఆ రోజు.
ఎస్, ముమ్మాటికి చెప్తున్నా, కేసీఆర్ లేకపోతే తెలంగాణ లేదు. ఈ తెలంగాణ జెండాని ఇలా కేసీఆర్ పట్టుకోకపోతే ఎవరు పట్టుకుర్రా? తెలంగాణ అనేది స్టార్ట్ చేసింది కేసీఆర్ కాకపోతే ఎవరే? తెలంగాణ ఎక్కడిది, అభివృద్ధి ఎక్కడిది, కేసీఆర్ గారు చేసి చూపించింది ఎక్కడిది? ఇవన్నీ ఎక్కడ పోయినాయి? ఇలా మాట్లాడుతూ మాట్లాడుతూ అంటాడు, మొత్తం స్థానిక సంస్థ స్థానిక ఎలక్షన్లు అన్నీ నేనే గెలిచి. నువ్వు గెలవలే బాబు, నువ్వు ఏడ కూడా గెలవలేదు. కేసీఆర్ బొమ్మ గెలిచింది, కేసీఆర్ పార్టీ గెలిచింది తప్పితే నువ్వు గెలవలేదు ఏనాడు. ఈడా నువ్వు పార్టీలకి రాకంటే ముందే నేను ఓడుతున్నాను, నేను 2002లో పార్టీకి వచ్చినా. నువ్వు వాస్తవంగా 2002లో కూడా పార్టీలకు రాలే, కానీ ఎలక్షన్ల కంటే 2004లో ఎలక్షన్లు అయ్యే కంటే 6 నెలల ముందు నువ్వు పార్టీకి వచ్చినావు. కానీ పాత కమలాపూర్ గడ్డ, హుజురాబాద్ గడ్డ ఎప్పుడు కేసీఆర్ అడ్డా, ఇది వాస్తవం. 2001లోనే కేసీఆర్ గారి బొమ్మలు ఆ రోజు ఎవ్వరు లేరు. ఆ రోజు ఉన్నది ఎవరు? కేసీఆర్ గారి నాయకత్వంలో మా నాన్న సైనాథ్ రెడ్డి గారు, కెప్టెన్ లక్ష్మీకాంతరావు గారు, వీళ్ళు మాత్రమే ఆ రోజు పార్టీలో ఉన్నారు 2001లో. ఆనాడు ఈ పార్టీలో ఈ నియోజకవర్గంలో పాత కమలాపూర్ కావచ్చు, కొత్త హుజురాబాద్ నియోజకవర్గంలో కావచ్చు, ఆ రోజు మా నాన్న సైనాథ్ రెడ్డి గారు, కెప్టెన్ లక్ష్మీకాంతరావు గారు కష్టపడి అన్ని జెడ్పీటీసీలు, ఎంపీపీలని గెలిపించింది కేసీఆర్ గారి నాయకత్వంలో. నువ్వు పార్టీలో కూడా ఆనాడు లేవు, నీ ముఖానికి అంత సినిమా లేదు. నువ్వు మా పదే పదే మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల మీద, మా బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద నువ్వు విమర్శించి అబద్ధాలు చెప్పి చెప్పి 2021 బై ఎలక్షన్లో అది నిజం చేయించే ప్రయత్నం చేస్తా ఉన్నావు. మా కార్యకర్తలని నువ్వు తిడతా ఉన్నావు. తస్మాత్ జాగ్రత్త బిడ్డ. మా కార్యకర్తలు వీళ్ళందరూ కూడా మా నియోజకవర్గంలో ఉన్న 5 మండలాల జెడ్పీటీసీలు కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, మున్సిపల్ చైర్మన్లు కావచ్చు, కౌన్సిలర్లు కావచ్చు, సర్పంచ్లు కావచ్చు, వార్డు మెంబర్లు కావచ్చు, నీతిగా నిజాయితీగా కేసీఆర్ గారి బొమ్మ మీద మేము గెలిచినాం, మేము కేసీఆర్తోనే ఉంటాం, మేము పార్టీ వదిలిపెట్టాం అని చాలా గొప్ప ఆలోచనతోని కేసీఆర్తోనే మా బీఆర్ఎస్ పార్టీ చైర్మన్లు కానివ్వండి, ఎంపీపీలు కానివ్వండి, జెడ్పీటీసీలు కానివ్వండి, కౌన్సిలర్లు కానివ్వండి, సర్పంచ్లు కానివ్వండి, వార్డు మెంబర్లు కానివ్వండి, కేసీఆర్ గారితో ఆనాడు ఉన్నారు. నీలాంటి మోసగాంతో లేరు వాళ్ళు. వాళ్ళ మీద నువ్వు విషం కక్కే ప్రయత్నం చేస్తే తస్మాత్ జాగ్రత్త, ఊరుకునే ప్రయత్నం ఊరుకోమని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల జోలికి వస్తే నిన్ను హుజురాబాద్ నియోజకవర్గంలో ఉరికిచ్చే రోజు వస్తే తస్మాత్ జాగ్రత్త అని హెచ్చరిస్తా ఉన్నా. నువ్వు ఎంత పెద్ద మోసగాను అంటే నువ్వు కేసీఆర్ గారిని మోసం చేసినావు, హుజురాబాద్ ప్రజల్ని మోసం చేసినావు. ఇలా నువ్వు ఎంత పెద్ద మోసగాను అంటే కేసీఆర్ని ఏ విధంగా అయితే మోసం చేసినావో నీతోని వచ్చి టీఆర్ఎస్ ఇచ్చిపెట్టి, టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఇచ్చిపెట్టి, టీఆర్ఎస్ 20 ఏళ్ళు జెండా మోసిన కార్యకర్తలు టీఆర్ఎస్ని ఇచ్చిపెట్టి నువ్వు మభ్యపెట్టి పైసలు ఇస్తామని ఆశ పెట్టి వాళ్ళని తీసుకొని పోయినవే, ఇలా వాళ్ళని కూడా మోసం చేసినావు కదా నువ్వు. 20 ఏళ్ల చరిత్ర వాళ్ళు ఉద్యమం చేసిర్రు, టీఆర్ఎస్ పార్టీ జెండా మోసిన వాళ్ళని మోసం చేసి తీసుకుపోయి నీ 2021 ఎలక్షన్ తర్వాత కనీసం ఒక్కరినన్నా నువ్వు పట్టించుకున్నావా వాళ్ళని? ఒక్కరినన్నా పట్టించుకున్నావా వాళ్ళని? కేసీఆర్ని మోసం చేస్తావు, హుజురాబాద్ ప్రజల్ని మోసం చేస్తావు, నిన్ను నమ్ముకున్న కార్యకర్తలను మోసం చేస్తావు. ఏంటిదో హుజురాబాద్లో ఇది చేసినావు. అరే హుజురాబాద్ ఇలా నీకు రాజకీయ భిక్ష పెట్టింది హుజురాబాద్ ప్రజలు, పాత కమలాపూర్ నియోజకవర్గం, హుజురాబాద్ నియోజకవర్గం పెట్టింది నీకు రాజకీయ భిక్ష. అట్లాంటి రాజకీయ భిక్ష పెట్టిన హుజురాబాద్ నియోజకవర్గంలో నువ్వు ప్రజల్ని పట్టించుకోకుండా ఇష్టపెట్టి పోయి మల్కాజిగిరిలో పోయి నిలబడి హుజురాబాద్ ప్రజల్ని ఇష్టపెట్టేసి ఇలా హుజురాబాద్ వాళ్ళు అన్నం పెట్టిందనే సబ్జెక్టు మర్చిపోయి మా షామీర్పేట్ గడ్డ అంటున్నావు. అరే వా, నీకు రాజకీయ భిక్ష పెట్టిన హుజురాబాద్ ప్రజల్ని మర్చిపోయి మా షామీర్పేట్ గడ్డ అంటున్నావు. అరే వా, చాలా అద్భుతంగా చెప్తున్నావు. అంటే అన్నం పెట్టిన కేసీఆర్ని మోసం చేస్తావు, అన్నం పెట్టిన హుజురాబాద్ ప్రజల్ని మోసం చేస్తావు, నిన్ను నమ్ముకొని వచ్చిన కార్యకర్తల్ని మోసం చేస్తావు. నువ్వు మోసగానివా కాదా అని నేను అడుగుతా ఉన్నాను. కానీ నేను చెప్తా ఉన్నా, టీఆర్ఎస్ని ఇచ్చిపెట్టి బీజేపీలో పోయిన ప్రతి కార్యకర్తకి నేను చెప్తా ఉన్నా, కేసీఆర్ గారి నాయకత్వంలో మీకు కౌశిక్ రెడ్డిగా నేను అండగా ఉంటా. మీరు టీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు, మీరు కూడా కేసీఆర్ శిష్యులు అని నాకు తెలుసు. మీరందరూ కూడా వాపస్ రావచ్చు, నేను స్వాగతిస్తా. I'm there. A TRS నుంచి పోయి బీజేపీలో చేరిన కార్యకర్తలు, అలా వాళ్ళు రాజేందర్ నమ్ముకొని పోయిన కార్యకర్తలు, వాళ్ళు మోసపోయారే, మీరు అధైర్యపడకండి, మీరు రావచ్చు వాపస్. Always gates are open. TRS party KCR నాయకత్వంలో మళ్ళా మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత ఈడ ఉన్న శాసనసభ్యునిగా, బాధ్యత కలగ బీఆర్ఎస్ పార్టీ నాయకుడిగా మీ అందరు కూడా హామీ ఇస్తున్నా, ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఇంకోటి పెద్ద డైలాగ్ కొడుతుండు, నా చరిత్ర తెలుసా అంటుండు. అరే నీ చరిత్ర ఎవరు తెలియదా? ఇదో పెద్ద జోక్. ఏం చరిత్ర నీ చరిత్ర? నీ చరిత్ర ఒక మోసపు చరిత్ర, నువ్వు ఒక మోసగానివి. ఆ చరిత్ర చెప్తా ఇను, మంచిగా చెప్తా. నీ చరిత్ర తెలుసాను, నీ చరిత్ర ఏందో నేను చెప్తా, మంచిగా ఇను.
ఈయన ఏం చేస్తుండే? గుడ్లు అమ్ముకుంటుండే. ఇలా గుడ్లు అమ్ముకునేటోడు ఏ స్థాయికి ఎదిగిందంటే బంగారు గుడ్లు అమ్ముకునే స్థాయికి ఎదిగింది. మరి ఇదేదో నువ్వు బంగారు గుడ్డు ఏది అమ్ముకునే స్థాయికి వెళ్ళింది మాకు కూడా ఆ లాజిక్ చెప్తే, ఆ లాజిక్ ఫామ్ మన గుడ్ల ఫామ్లో ఉన్న వాళ్ళందరికీ చెప్తాం ఆ లాజిక్.
Trying to
గుంట భూమి నీ చరిత్ర ఏంది? నార్మల్ గుడ్ల నుంచి బంగారు గుడ్లు అమ్ముకునే స్థాయికి పోయినావు. నీకొక గుంట భూమి లేకుండే పేదోళ్ళ రక్తం దాగి ఇలా రంగారెడ్డి జిల్లా చుట్టుపక్కల ఇలా 800 ఎకరాలు గున్నావు. అది చేసిన చరిత్ర. గట్టిగా వర్షం పడితే నీ ఇంట్లోకి నీళ్ళు వస్తుండే, కానీ ఇలా 5 ఎకరాల దొరగట్టినట్టు గడిగట్టిన. ఇవి వాస్తవాలు కాదా? నేను చెప్పింది వాస్తవం కాదా? కేసీఆర్ గారు అన్నం పెడితే కేసీఆర్ గారిని మోసం చేసినావు. హుజురాబాద్ ప్రజలు ఓట్లేసి నీకు రాజకీయ భిక్ష పెడితే.